జీవిత సత్యాలు. ఎక్కువ నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించటం వలన వచ్చే బాధలు కూడా ఎక్కువగానే ఉంటాయి. గాయం కానివాడు, గతం లేనివాడు ఈ ప్రపంచంలో ఎవ్వడూ లేడు. దానిలో నువ్వు కొత్త కాదు, నేను పాత కాదు. నీలో బలహీనత లేనిదే ఏ సమస్యా రాదు. నీలో ధైర్యం లేనిదే ఏ సమస్యా పోదు. ప్రేమను పొంది ద్వేషాన్ని పంచే జీవులు పాలు త్రాగి విషం క్రక్కే కోడెత్రాచులాంటివారు. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం ఉంటుంది. ముద్దాడిన కత్తి గాయమే చేస్తుంది. తెగ నరుకుతున్న చెట్టు నీడనే ఇస్తుంది. మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అణువంతైనా ముందుకు వెళ్ళదు. పొట్టకూటికి పనిచేసేవారికి ఆహారం కావాలి కానీ ఒకరి పొట్ట కొట్టడానికి మాత్రం అవకాశం చాలు. డబ్బు ఉన్న వారికి నిద్రపోనివ్వదు. లేని వారిని బ్రతకనివ్వదు. జీవితం ఎప్పుడూ నువ్వు ఎదురు చూస్తున్నట్టు మారదు. కానీ నువ్వు ఎదురు చూస్తున్న విధంగా మార్చుకోవచ్చు. అది కూడా నువ్వు ప్రయత్నిస్తే మాత్రమే సాధ్యం. మంచితనంతో ఉండాలి. మంచి మనసుతో ఆలోచించాలి. అప్పుడే అంతా మంచి జరుగుతుంది. తన వ్యక్తిత్వాన్ని తన ఆస్తిగా భావించేవాడు ఎప్పటికీ రారాజే. దేవుడు మన క్షేమం కోసమే కొన్ని బంధాలను దగ్గర చేస్తాడు. కొన్ని బంధాలను దూరం చేస్తాడు. దగ్గర చేసే బంధాలను అలుసుగా చూడకండి. దూరమైన బంధాల కోసం ఆరాటపడకండి. చేజారిన ఓ నిమిషాన్ని భూమిపైన ఉన్న ఏ సిరి సంపద తిరిగి ఇవ్వలేదు. మీ శత్రువుపై కోపంతో రగిలిపోకండి. మీ ఎదుగుదలను చూసి తానే రగిలిపోయేలా చేయండి.
మోసం తాత్కాలికంగా ఆనందాన్ని ఇవ్వొచ్చు కానీ, ఏదో ఒక రోజు భారీ మూల్యం చెల్లించక తప్పదు మరి. ఆలోచించి మాట్లాడే మాటల్లో అబద్ధం ఉంటుందేమో కానీ, ఆవేశంతో మాట్లాడే మాటల్లో నిజం మాత్రమే ఉంటుంది. కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది. గడిచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, నచ్చినట్లు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. ఎక్కువ నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించడం వలన వచ్చే బాధలు కూడా ఎక్కువగానే ఉంటాయి మరి.